శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఎంత పెద్ద కోరికైనా సరే తీర్చగలిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి మాయా మహామంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఈ మంత్రాన్ని జపించినటువంటి మరు నిమిషం అంటే 11 సార్లు కానీ 28 సార్లు కానీ ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. మంత్రం జపించినటువంటి మరు నిమిషం నుంచే మీ సమస్యకు తగినటువంటి పరిష్కారం అనేది మీకు దొరుకుతుంది. మీ కోరిక కనుక అయితే 24 గంటల్లో తీరుతుంది. అలాంటి అద్భుతమైనటువంటి ఒక మాయా మంత్రం గురించి ఈరోజు మీ అందరికీ తెలియజేయబోతూ ఉన్నాను. ముందుగా వారాహి అమ్మవారికి పాదాభివందనాలు చేసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కింద హైప్ అనేది ఇచ్చి మన ఛానల్ని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలాగా చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మహామాయా మంత్రం అని ఎందుకు అన్నాను అంటే కనుక అతీంద్రియటువంటి శక్తులు కలిగినటువంటి అద్భుతమైనటువంటి బీజాక్షరాలు కలిగినటువంటి ఈ యొక్క మంత్రాన్ని మాయా మహామంత్రం అని పిలుస్తారు. మీరు ఈ మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనేది కూడా క్లియర్గా తెలియజేస్తానండి. రోజుకి వచ్చేసి ఖచ్చితంగా 11 సార్లు కానీ 28 సార్లు కానీ జపించవలసి ఉంటుంది. అలాగే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళకి కొన్ని నియమాలు అయితే ఉన్నాయి. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ ఈ మంత్రాన్ని జపించకూడదు. ఈ యొక్క మంత్రంలో అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలు అనేటువంటివి కలుపుకొని ఉన్నందువలన అలాంటి సమయాల్లో ఉన్నప్పుడు ఈ యొక్క మంత్రాలు అనేది జపించటం అంత మంచి విషయం అయితే కాదు. అలా అని జపించి పొరపాటున మీరు ఏదైనా బాధపడుతూ ఉంటే కనుక ఎవరిని విమర్శించవద్దు. మనం నిత్యం ఇంట్లో ఎలా పూజలు చేసుకుంటామో అదేవిధంగా ఈ యొక్క అమ్మవారి యొక్క మంత్రాలనేది కూడా అలా జపించవలసి ఉంటుంది. జపించకూడని సందర్భాలలో అస్సలు జపించకూడదన్నమాట. అయితే ఈ మంత్రాన్ని మీరు రాత్రి వేళ పడుకోబోయే ముందుగా జపించుకోవచ్చు. లేదు అనుకుంటే ఉదయం పూట జపించాలి, మాకు సమయం కుదురుతుంది అనుకున్న వాళ్ళు బ్రహ్మముహూర్త సమయంలో జపించవలసి ఉంటుంది. బ్రహ్మముహూర్తం అంటే ఉదయం పూట 3:30 నుంచి 5:30 లోపు ఎప్పుడైనా సరే మీరు ఈ ఒక్క మంత్రాన్ని జపించవచ్చు. ఎలాంటి పూజలు, ఎలాంటి నైవేద్యాలు ఏమీ దీనికి అవసరం లేదు.
కొద్దిగా అంటే లేవగానే ముఖం అనేది శుభ్రంగా కడుక్కున్న తర్వాత మీ మైండ్ రీఫ్రెష్ తోటి మీ కోరిక ఏదైతే ఉందో దానిని అమ్మకి చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని జపించాలి. అలా కాదు అనుకున్న వాళ్ళు రాత్రి సమయంలో జపించాలి అంటే కనుక, ఇంకా రాత్రి మనము నిద్రకి ఉపక్రమిస్తున్నాము అంటే ఇంకా పడుకుంటున్నాము అనుకున్నప్పుడు మీరు ఎక్కడైనా సరే ప్లజెంట్గా ఉండేటువంటి ఒక్క ప్రదేశంలో కూర్చొని మీ మనస్సులో ఏదైతే కోరిక ఉందో లేదంటే మీకు ఏదైతే సమస్య ఉందో దానిని అమ్మవారికి చెప్పుకున్న తర్వాత ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు కానీ 100కి 100% అయితే 28 సార్లు జపించండి. అయితే భోజనం చేసిన తరువాత అయినా జపించుకోవచ్చు, కానీ నాన్ వెజ్ అనేది తిని మాత్రం జపించకూడదు. ఈ రెండు నియమాలు అనేటివి ఖచ్చితంగా ఈ బీజాక్షరాల మంత్రాలు అనేవి జపించేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా పాటించవలసినటువంటి నియమాలు. అయితే ముందుగా మనస్సులో మీ కోరిక ఏదైతే ఉందో దానిని తీర్చమని తీరిపోయినట్లుగా అమ్మవారిని వేడుకుంటూ మంత్రాన్ని జపించండి. లేదు మేము క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నాము, అనుకోని సమస్య వచ్చి పడింది, ఇప్పటికిప్పుడు మా సమస్యను ఆ తల్లితో చెప్పుకుంటే తప్ప మా బాధ తీరదు అనుకున్న వాళ్ళు ఆ అమ్మ పైన భారం వేసి అయినా సరే ఏ సమయంలో అయినా ఎక్కడ ఉన్నా కానీ ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించుకోవచ్చు అనమాట. అది ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మాత్రమే ఏ సమయంలో అయినా జపించుకోవచ్చు అని తెలియజేయటం అవుతుంది. ఈ విధంగా రాత్రిపూట మీరు పడుకోబోయే ముందు ఒక్క 10 నిమిషాలు అమ్మవారిని మనస్సులో ధ్యానించుకుంటూ మీరు కోరుకున్నటువంటి వ్యక్తి మీకు సొంతం కావాలని కావచ్చు, మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం ఏదైతే ఉందో అది మీకు రావాలి అని కావచ్చు, లేదంటే ఎవరి వలనైనా మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే కనుక ఆ సమస్య నుంచి బయటపడాలి అని కానీ, ఇట్లా మీ మనస్సులో ఏదైతే సమస్య ఉందో ఏదైతే కోరిక ఉందో దానిని అమ్మవారికి మనస్ఫూర్తిగా మీ కష్టాన్ని ఆ తల్లికి తెలియచేసుకుంటూ మంత్రాన్ని జపించండి. అలాగే మాకు ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఎంతోమంది దగ్గర జ్యోతిష్యాలు కూడా చెప్పించుకున్నాము, అయినా మా సమస్యలు ఇంకా తీరలేదు, గడ్డుతరమైనటువంటి సమస్యలు ఏళ్ల తరబడి నుండి బాధపడుతున్నాము అనుకున్నా కూడా ఇంకెవరైనా సందేహం ఉంటే కనుక స్క్రీన్ పైన ఒక గురువుగారి నెంబర్ అనేది ఇవ్వటం జరుగుతుంది. వారాహి ఉపాసకులు నిత్యం వారాహి పూజలు చేస్తూ అమ్మ అనుగ్రహం పొందినటువంటి ఈ యొక్క గురువుగారు మీ చేయి కానీ ముఖము కానీ ఏది చూడకుండా ఒక్క ఫోన్ కాల్ ద్వారానే మీకు పూర్తిగా 100% జ్యోతిష్యం అనేది తెలియజేస్తారు.
గురువుగారి నెంబర్ అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తాను, అది కూడా మీరు ఒక్కసారి గమనించండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఒక్క గంటలోనే దానికి పరిష్కారం అనేది తెలియజేస్తారు. ఇప్పుడైతే అమ్మవారి యొక్క మహామంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తున్నానండి. తప్పులు అనేది పోకుండా మీరు కూడా ఖచ్చితంగా జపించండి. లేదు మాకు తప్పులు దొర్లుతూ ఉంటాయి అనుకున్న వాళ్ళు ఏదైనా ఒక వైట్ కలర్ బుక్ తీసుకొని, అంటే వైట్ కలర్ పేపర్ ఉన్నటువంటి బుక్ తీసుకొని 28 సార్లు మీ కోరికను రాసి దాని పక్కన ఈ యొక్క మంత్రాన్ని కూడా 28 సార్లు రాయండి. మీరు చదివిన రాసిన ఫలితం అనేది ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటుందన్నమాట. ఏదైతే మనం మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ అమ్మని అర్థిస్తామో ఖచ్చితంగా ఆ కోరిక అనేది వితిన్ 24 అవర్స్లో తీరుతుంది. ఆ మంత్రం వచ్చేసి ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వదుర్గతినాశిన్యై మహామాయై స్వాహ. ఓం హ్రీం శ్రీం క్లీం పూర్వదుర్గతినాశిన్యై మహామాయై స్వాహ. విన్నారు కదండి అద్భుతమైనటువంటి ఈ యొక్క మహామంత్రాన్ని. ఎంతటి పెద్దటి కోరిక అయినా, ఎంతటి వ్యక్తి అయినా, ఎవరైనా సరే మీ యొక్క వశం అయ్యేటువంటి అద్భుతమైనటువంటి ఒక పవర్ఫుల్ వశీకరణ మంత్రంగా కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఇందులో స్వాహ అనేది ఉంది చూసారా. చివరిగా ఏదైతే మీరు కోరుకుంటున్నారో దాన్ని మీ సొంతం చేసేటువంటి దానిని ఈ విధంగా మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా అందరికీ 100% మంచి జరుగుతుంది. స్క్రీన్ పైన గురువుగారి నెంబర్ అనేది ఇవ్వటం జరిగిందండి. ఎప్పుడు భార్యాభర్తల మధ్య తగులు వస్తూ ఉన్నా కానీ, లేదంటే ఏదైనా వశీకరణ జరిగినట్లు అనుమానం ఉన్నా కూడా, ఎవ్వరికీ చెప్పుకోలేనటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేశారు అంటే కనుక మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు మొత్తం మటుమాయమవుతాయి. గురువుగారు వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి వశీకరణ అయినా కూడా చేస్తారనమాట. అలాగే మీ యొక్క చేయి ముఖము అనేది చూడకుండానే పూర్తి జ్యోతిష్యం కూడా తెలియచేస్తారు. అందరికీ కూడా కృతజ్ఞతలు అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కింద హైప్ అనేది వస్తుంది కదా, ఒక హైప్ అనేది ఇవ్వటం వలన మన వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please do subscribe my channel.